దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడు మహాకృపతో మీ కొరకు, మీ కుటుంబాల కొరకు అన్ని దినములు ప్రార్థిస్తున్నాం. ఏ దేశములున్నా, ఏ ప్రాంతములున్నా, ఎక్కడ ఉన్నా సజీవుడైన రక్షకుడు మిమ్మల్ని ప్రేమించి ఆదరించి మీరందరూ క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం మొదలుపోదామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు స్తోత్రాలు. మా సహోదరి సహోదరులందరూ ప్రేమించండి. ఏ దేశములో, ఏ ప్రాంతములో, ఎక్కడ ఉన్నా నాయన పని విషయాలు, ఆరోగ్యం విషయాలు, కుటుంబాల విషయాలు, ఆర్థిక సహాయం విషయాలు ప్రభా, అనారోగ్యములతో బాధపడిన వాళ్ళు ఎక్కడెక్కడ ప్రభా, ఏ దేశంలో, ఏ ప్రాంతంలో ఉన్నారో సజీవుడైన రక్షకుడా ప్రేమించి ఆదరించి ఆయా నడిపించండి నాయన. అలా క్షేమంగా ఉన్నట్లుగా సహాయం దయచేయండి. ఎంతవరకు సజీవిక కాపుదల భద్రత ఉంచా తండ్రి. ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి దైవజనులు నాయన ప్రేమించండి. దైవజన ప్రభావన వాళ్ళ కుటుంబంతో క్షేమంగా, అందులో సంఘాలకు క్షేమంగా ఉన్నట్లుగా నీ సహకారముతో నడిపించి ఆశ్రయించండి. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం. క్షేమంగా ఉన్నట్లుగా నీ కృపలో బలపరచండి, దీవించండి నాయన. అలాగే ప్రభా, తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి సంఘాలు నాయన దీవించండి. ప్రతి ఆత్మీయులు, చిన్న సేవకులు, పెద్ద సేవకులు దీవించి ఆశ్చర్యకరమైన మహిమ, ఘనత, ప్రభావముల కార్యం తెచ్చండి. అలాగే ప్రభా, మరి రైతుల కోసం ప్రార్థిస్తున్నాం నాయన. క్షేమంగా ఉన్నట్లుగా పంటల విషయాలు ఆర్థిక సహాయం ఇచ్చేలాగా. అలాగే ప్రభా, మరి జాబు చేసిన వాళ్ళు, ప్రైవేట్ జాబులు, గవర్నమెంట్ జాబులు నాయన నీ సహకారం ఇచ్చి జాబు ప్రభా ప్రయాణంలో తోడుగునండి. అలాగే రోగుల కోసం ప్రార్థిస్తాం. హాస్పిటల్లో ఉన్న ప్రతి రోగుల్లో స్వస్థపరచండి. యెహోవా నువ్వే తండ్రి, గొప్ప కార్యం తెచ్చండి నాయన. మరి అలాగే ప్రభా నాయన, ఎంతమందో ప్రభా తల్లిదండ్రులు అనాథలు, దిక్కులేని వాళ్ళు, భార్య భర్తలు ప్రభా, బిడ్డలు అనాథలు, ఎక్కడెక్కడ ప్రభా ఏ ప్రాంతంలో ఉన్నారు ప్రభా, అలాగే అందుబాటులో ప్రభా ఆహారం దయచండి, కృప దీవించండి ప్రభా. అయా ప్రతి బిడ్డలని నమ్మిన వాళ్ళు, నమ్మని అందరిని ప్రేమించండి. నీ సహాయముతో, ఆర్థిక సహాయముతో ఆదరించి ప్రేమించి నాయన నాతోనే అందరితోనే మాట్లాడి నాయన నీ కనికరి చూపించిన ప్రభా. నాయన నిజమైన రక్షకుడు రక్షించడానికి ఈ లోకానికి వచ్చి నాయన సహకారముతో నడిపించి గొప్ప మేలు, గొప్ప సాక్షిగా వాడుకుంటామని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. ఈరోజు మూల వాక్యముతో మేము ముందుకొచ్చి మాట్లాడిపోయే అంశము దేవునికి ఇష్టలైన వారు పొంది ఆశీర్వాదాలు. దేవునికి ఇష్టలైన వారు, దేవునికి ఇష్టమైన కార్యములు చేసేవారు ప్రార్థనతో అలాగే దేవుడి సన్నిధిలో సహవాసముతో దేవుడిచ్చిన మేలు బట్టి ఆశీర్వాదం పొందే వాళ్ళు ఎంతమందో మరి లోకాన్ని చూస్తున్నాం. గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్పేవాళ్ళు, దేవుడు నాకు మేలు చేశారని పొందేవారు, దేవుని ఇష్టలుగా మరి ఆయన ఇష్టపూర్వంగా నడిచేవాళ్ళు, ఇష్టముతోనే నడిచి మరి ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు నాకు మేలే చేశారు ఇష్టముతోనే ఆశీర్వాదం పొందేవాళ్ళు ఎంతమంది ఉన్నారు. కష్టమైన ఇష్టమైన దేవునికి ఇష్టంగానే నడవాలి. ఇష్టం నిన్ను కోసమే ప్రేమించడానికి వచ్చాడు దేవుడు. ఆ లోకం నుంచి ఈ లోకమే కదా, నీ ఇష్టంగానే ప్రేమించడానికి వచ్చి ఆశీర్వదించాలని, నీ రోగములు పుట్టి నీ గాయములు మార్చి నీ కుటుంబాన్ని ఆశ్రయించి నీ కుటుంబంలో దేవుళ్ళు కాక మరి అన్ని సఫలము తీసిన వాడు యెహోవాయే. ప్రియబిడ్డలారా, మరి ఈరోజు మరి ఇంకా దేవునికి ఇష్టంగా నడుచుకునే వాళ్ళు, ఆశీర్వాదం పొందేవాళ్ళు బైబిల్లో అన్ని సూత్రాలు మనం పాటించాం. మరి కొన్ని చెప్పాలని ఆశపడుతున్నాను ప్రియబిడ్డలారా. మరి తెలివి ఆనందము అని ఇచ్చారు. మరి ప్రసంగిలోకి వెళ్ళిపోతే 2:26లో వెళ్ళిపోతామండి. ఏలనగా దైవం దృష్టికి మంచివాడే నుండువాడికి దేవుడి జ్ఞానమును తెలివికి ఆనందమును అనుగ్రహించును. దేవుడు దృష్టికి ఉంచిన వాడు ఏం చేస్తాడండి? తెలివి, ఆనందము, జ్ఞానమును ఉంటుంది. దేవుని యందు ఉంటేనే నీకు జ్ఞానం వస్తుంది. జ్ఞానం వస్తే ఏం చేస్తాడండి? తెలివి, ఆనందం వస్తుంది. దైవ దృష్టికి ఇష్టులు గలవారికి ఇచ్చుటకైనా ప్రయాసపడి పోగుచేసి, అంటే దేవుని యందు మనం ప్రయాసపడాలి, దేవుని యందు విశ్వాసించి మనం పడాలి. ఆ పనునికి పాపాత్మలకు నిర్మించను. కానీ దేవుని ఇష్టలుగా ఉండాలి, కానీ మన పాపాత్మలుగా ఉండకూడదు. దేవునికి ఇష్టలుగా ఉండి మనం పొంది మరి ఆశీర్వాదం దించాలి. ఆయన చేసే కార్యములకు ఉండాలి. మనం ప్రయాసపడాలి. కష్టం ఎంత పడతామండి? కష్టములో పడినా మన ప్రయాస తగ్గట్టుకే మన కష్టం ఎంత పడుతున్నామో అలాగే దేవునికి ఇష్టలుగా ఉండి కష్టపడి ప్రయాస కూడా మన ఇష్టలుగా ఉండాలి. ప్రతి దానికి సమయము కలదు. ఆకాశము కింద ప్రతి ప్రయత్నమును సమయమును కలదు. ప్రతి సమయమును కలదు. ఏ టైములోను సమయం ఉన్నా ఆ టైములోను పుట్టుకటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడటకు, పెరుగుట వేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడుపులకు, నడుపులకు, పగలగొట్టుటకు, మరియు నాట్యమండలకు, రాళ్లకు పారవేయకు, రాళ్లకు కుప్పవేయకు గాక, నిలుచుటకు, కౌలిచుటకు, మానుటకు, వెతుకుటకు, పోగొట్టుకుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు, చింపుటకు, కుట్టుటకు, మౌనకు ఉండుటకు, మాట్లాడుటకు, ప్రేమించుటకు, దూషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధాన పడుటకు, కష్టపడిన వారికి తమ కష్టాలు వచ్చిన లాభమేమి?
ఈ బైబిల్లోను దుఃఖించుటక, బాగు చేయుట, పడగొట్టుట, పారవేయుట, కుప్పవేయుట, మానుటక, వెదుటక, మరి మౌనంగా ఉండుట, అన్ని విధాలను దేవునికి ఇష్టములుగా ఏదైనా మనం ఇష్టపూర్వకంగా నడిపి పొంది ఆశీర్వాదం ఉండాలి. కానీ దూషించకూడదు. దేవునికి ఇష్టమైన వాళ్ళు కానీ, దేవుని ప్రేమించే వాళ్ళు కానీ మనం ఎదుటి వాళ్ళని దూషించకూడదు, నవ్వులాటాడకూడదు, మరి ఎక్కిరించకొట్టకూడదు, మరి వాళ్ళని దుఃఖ పెట్టకూడదు, వాళ్ళని పారవేయకూడదు, వాళ్ళ దాచిపెట్టకూడదు, దూషించకూడదు, మరి కష్టపెట్టకూడదు. వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి ఇస్తే నీకు లాభం ఏమిటి? లాభం, ఆ లాభం ఏమిటి? అది దేవునికి ఇష్టలుగా మన ఆశలు పొందలేం. ఈ బైబిల్లో ఉన్న మాట. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మరి దేనికైనా కష్టభావంలో చూసి దేని కాలము అది చక్కగా ఉండినట్లు సమస్తమును ఆయన నియమించిన ఆయన శాశ్వతకాల జ్ఞానమునకు నరుల హృదయములుండికి ఉన్నాడు. కానీ దేవుని చేసిన క్రియలు పరిశీలించ తెలుసును కానీ అది చాలదు. కావున సంతోషమునుంట కంటే బతుకును సుఖముగా వెలుచుటకు కంటే శ్రేష్టమైనది నరులు లేదని నేను తెలివి నీకుంటే మరి ప్రతివాడు అన్నమాను పుచ్చుకొనికి కష్టరతముగా దుఃఖించుట దేవునికి ఇష్టం బహు సమానమే అని తెలుసుకుందడి. దేవునికి ఇష్టలుగా కష్టమైన, బాధ అయిన, ఇబ్బంది, ఎరికైన, శోధైన, ఏదైనా నరు హృదయములో ఎన్ని క్రియలు చేసినా, ఎన్ని సమాధానం మనం ఉన్నా కానీ దేవునికి ఇష్టలుగా ఉండి మనం ఆశీర్వాదం నొందుకోవాలి. ఇదే దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి ఇష్టలుగా ఎంతమంది ఉన్నారండి? అబ్రహాము ఇష్టలుగా లేడా? మరి శారా ఇష్టలుగా ఎంత దేవునికి మరి మర్యాదపూర్వకంగా ప్రేమించే మరి లక్షణాలు కుటుంబంలో నడిపించలేదా? మరి ఏలియా కూడా ఎంత దేవుని ఇష్టలుగా నడవలేదా? మరి దావీదు కూడా ఎంత ఇష్టలుగా ఉండి ఆయన ముమ్మారుగా ప్రార్థన చేసుకుంటా ఇష్టలుగా నడిపించలేదా? ఆశీర్వాదం పొందలేదా? ఇలాగ చెప్పుకుంటూ వెళ్ళిపోతే మరి యేసుకు శిష్యులు చాలా మంది కూడా ఆశీర్వాదం పొందారు. మనం పొందాలి, మనం ఇష్టలుగా ఉండాలి. ప్రియ బిడ్డలారా, మరి సామెతల్లోనూ చిన్న మాట ఉందండి. శత్రువులు కూడా మరి సహా మిత్రులు కూడా ఉంటారు. శత్రువులే మిత్రులు అయిపోతారు, మిత్రులే శత్రువు కూడా అయిపోతారు. మరి సామెతలు చూస్తే అన్ని విధాలను మరి చాలా మాటలు ఉంటాయి. ప్రియ బిడ్డలారా, మరి సామెతలు అక్కడ ఉంటుంది 16:7 వచనం చూడండి.
ఒకని ప్రవర్తన యెహోవానికి తీపికరమైనప్పుడు ఆయన వారి శత్రువుల సహా వారికి మిత్రులుగా చెయ్యను. ఏంటంటే యెహోవానికి అంటే ఒకరి ప్రవర్తన ఏంటంటే దేవునికి ఇష్టలుగా ఉండాలి. కానీ ప్రీతికరణ కన్నప్పుడు ఆయన వారి శత్రువులు సహా వారికి మిత్రులుగా చేయను. దేవుని ఎవరన్నా మరి శత్రువులైతే తయారవునా వాళ్ళు కొన్నాళ్ళకి మిత్రులు అవుతారు. అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుడు కంటే నీతితో కూడిట కొంచెమే శ్రేష్టము. అన్యాయము కంటే గొప్ప వచ్చుట కంటే, అంటే కలిగిన, ఎక్కడ అన్యాయం అండి? మరి కలిగిన గొప్ప నీతి, మన నీతే మేలు చేస్తుంది, నీతి న్యాయం తీరుస్తుంది, నీతి నిన్ను వెలిగించి నీ హృదయంలో ఉన్న కొంచెమైనా సరే, కొంచెం మన హృదయంలో చూడండి, నీ విశ్వాసిస్తే ఆవగింజంత విశ్వాసమైన శ్రేష్టము అని ఉంటది. మన ఆవగింజంత విశ్వాసాన్ని పోగొట్టకూడదు. మన భూమి మీద విశ్వాసించే ప్రతి మార్గములు దేవుని ఇష్టలుగా ఉండి ఆశీర్వాదం పొందాలంటే మన ఆవగింజంత విశ్వాసమైన పోగొట్టుకోకూడదు. దేవునిక అపరంజి సంపాదన కంటే జ్ఞానమని సంపాదించుకొని ఎంతో శ్రేష్టము. ప్రియ బిడ్డలారా, అది ఎంత సంపాదించిన జ్ఞానం కావాలి. దేవుడు నీకు జ్ఞానం ఇచ్చాడు, ఆశీర్వాదం పొందాడు, ఆ జ్ఞానంతో నడుపు. మనం ఇష్టలుగా ఉండాలి కానీ కష్టపెట్టే వ్యక్తులుగా మనం ఉండకూడదు. ఇది బైబిల్లో ఉన్న మాట. మన ఆయన కృపా సత్యమునకు దోషములకైనా సరే మనం ప్రాయశ్చిత్తమునకు హృదయంలో కలుపుకోవాలి. మన హృదయం మనమే కలుపుకోవాలి. ఎవరైనా దోషములు పెట్టామా, ఆయన మనం వాళ్ళ హింసలు పెట్టామా, మన ప్రాయశ్చిత్త పడి మన పాపములో మనమే కడుక్కోవాలి. ఒక నడతలకైనా మరి దృష్టికే నిర్దోషిగానే మన కనబడి ఉన్న యెహోవా యందునకు మనం ఆయన ప్రత్యక్షమైతే హృదయములను మనుషుల ఒక వశం ఉంటది. అంటే మేలులో జరిగే వశము. ప్రియ బిడ్డలారా, ఈ విషయం ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని దేవుని ఎంత ఇష్టలుగా ఉండి ఆయన పొంది ఆశీర్వాదం పొందుకుంటారని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులంతా ప్రేమించండి. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్నా వాళ్ళ పని విషయంలో, ఆరోగ్యం విషయంలో నిన్ను ఇష్టలుగా ప్రేమించి అలా ఆశ్రయించండి. వాళ్ళ కుటుంబాన్ని ఆశ్రయించండి. ఆరోగ్యం విషయంలో, కుటుంబాల విషయంలో ప్రభా, ఆర్థిక సహాయం విషయంలోను నాయన అన్ని విధాలు పెట్టి ప్రార్థిస్తున్నా ప్రభా. నాయన అయా ఇష్టలుగా ఉన్నట్లుగా నడిపించి గొప్ప మేలు, గొప్ప సాక్షిగా వాడుకుంటామని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.